హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము ఇలాగా ఒక ఫైవ్ ఇయర్స్ బాబుకి dhoti పంచ కుట్టుకున్నామండి. ఇలాగా కట్ చేసి స్టిచ్ చేసుకున్నాము. ఇది ఎలా కుట్టుకున్నాము, ఏ విధంగా ఉంది అని మన వీడియోలో చూసేయండి.
ఈ గోచి పంచె కోసము నేనైతే ఇక్కడ ఇది బ్లౌజ్ పీస్ అండి. ఈ బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. ఇదైతే మీటర్ కంటే కాస్త తక్కువే ఉందండి.
ఇలా నీట్గా కట్ చేసేసుకున్నాము.
ఇక్కడ మనకు థర్టీ ఫైవ్ ఉందండి. అయితే దీన్ని త్రీ పార్ట్స్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న మనకి కౌంటు ఎలా వస్తుంది అంటే ట్వంటీ నడుము ఉందనుకోండి, దానిలో హాఫ్ అంటే టెన్ ఇంచెస్ అనమాట. అలా యాడ్ చేసుకొని థర్టీ ఇంచెస్ మనకి కొలుచుకోవాలి. లేదు లెవెన్ ట్వంటీ టూ ఇంచెస్ నడుము ఉందనుకోండి, ఒక లెవెన్ ఇంచెస్ యాడ్ చేసుకొని థర్టీ త్రీ ఇంచెస్. ఈ విధంగా మనము త్రీ పార్ట్స్గా దీన్ని డివైడ్ చేసుకోవాలి. టెన్ ఇంచెస్ ఉంటే థర్టీనే పెట్టుకోవాలి. ఈ విధంగా దీన్ని మడుచుకోవాలండి. ఇప్పుడు నేను మడుస్తున్నాను చూడండి. ఈ విధంగా త్రీ పార్ట్స్గా మనము మడుచుకోవాలి. మీకు కావాల్సినంత లెంత్ విడ్త్ తీసుకోండి, లెంత్ తీసుకోండి. ఇక్కడ లెంత్ అయితే మనకు నైన్టీన్ ఇంచెస్ ఉందండి. ట్వంటీ ఇంచెస్ ఉంటే బాగా వస్తుంది. ఇక్కడ ఉండే పొడవే కదండి మనం పెట్టుకోగలము. ఇంకా అతుకులు ఎందుకని నేను అలాగే పెట్టేసుకుంటున్నాను.
త్రీ పార్ట్స్ చేశానండి దీన్ని. ఆ కొంచెం ఎందుకు కట్ చేసి వేసేయడం అన్నట్టు చూడండి, పదకొండు ఇంచెలు వచ్చింది. లెవెను థర్టీ త్రీ ఇంచెస్ ఉందండి టోటల్ మీద నాకు. ఇలా పెట్టేసుకున్నాను. ఇక్కడ సెవెన్ ఇంచెస్ క్రచ్ ఏరియాకి పెట్టుకుంటున్నాను. సిక్స్ ఇంచెస్ వేస్ట్ బెల్ట్ వేసుకుంటానండి. ఇక్కడ సెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాను. సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇంకా తర్వాత ఈ సెంటర్లో నుంచి ఇటు పక్కకి ఒక వన్ ఇంచి, మరలా ఇటు పక్కకి వన్ ఇంచి మార్క్ వేసుకున్నాను. ఇక్కడ వన్ ఇంచుకి ఇలా గీత గీసుకోవాలి. ఇక్కడ కూడా వన్ ఇంచుకి ఇలాగా గీత గీసేసుకోవాలండి. గీత గీసుకునేసి మీరు దీన్ని ఇక్కడ షేపు ఇలా తీసుకోవాలి. ఇక్కడ కూడా షేపు ఇలా తీసుకోవాలి. ఈ రెండు ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఎగ్జాక్ట్గా దీనికి లెఫ్ట్ సైడ్ అన్నమాట. లెఫ్ట్ సైడు మనము ఇక్కడ నుంచి ఒక three and half inch mark చేస్తున్నామండి. దీన్ని కాస్త ఇటు సైడు ఒక ఫైవ్ ఇంచెస్, ఇంకా ఇటు సైడు ఒక ఫైవ్ ఇంచెస్ ఇలా మార్క్ చేసుకున్నాము. దీన్ని ఇక్కడ నుంచి ఇలాగా రౌండ్ గీసేసామండి. ఇలా గీసినందువల్ల ఇది మనకి వెనక పక్క గోసి పెట్టుకునేదానికి బ్యాక్ సైడు ఫ్రంట్ సైడు ఈ పీస్ వస్తుందండి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దీన్ని దీన్ని కరెక్ట్గా ఈ షేపు కట్ చేసేసుకుందాం. అలాగే ఇటు సైడ్ నుంచి కూడా కట్ చేసేసామండి. రెండు పీసులు తీసేసాము. ఇది క్రచ్ ఏరియా అనమాట. అదే కిస్తా ప్లేస్ అండి. క్రచ్ ఏరియా అంటే మనం గీసుకున్నది ఇలాగా కట్ చేసేస్తున్నాము. ఇలా కట్ చేసేసామండి. ఇక్కడ కూడా మనము దీనికి రెండు పార్ట్స్ చేసేస్తామండి. ఇలాగా కట్ చేసేద్దాం. మనకైతే ఇక్కడ ఉల్టా సీదా బాగా తెలుస్తుందండి, డిజైన్ ఉంది కాబట్టి. ఒకవేళ మీకు అక్కడ డిజైన్ లేదు, ప్లెయిన్ క్లాత్ ఉంది, మనకి ఉల్టా పడుతుందేమో అనుకుంటే మీరు ఇలాగా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు మనము ఈ పైన లేస్ వేసుకుందాం. నేను పైన లాల్చీకి ఈ క్లాత్ వేస్తున్నానండి. దీనిలో వచ్చిన ఎడ్జెస్ ఇది నేను తీసుకున్నాను. దీన్ని ఇక్కడ అటాచ్ చేసేస్తానండి బార్డర్ లాగా.
లేదంటే మీరు మీకు ఏదన్నా నచ్చిన లేసులు కూడా వేసుకోవచ్చండి.
ఈ విధంగా కుట్టేసేయండి.
ఇక్కడ రెండు పీసులు ఆపోజిట్ డైరెక్షన్లో వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ప్లీట్స్ పెట్టుకునేదానికి మనం వేసుకున్న బార్డర్ వరకు వదిలేసి పైనుంచి కింది వైపుకి ఇలాగా ప్లీట్స్ పెట్టండి. ఇది ఎంత రావాలంటే క్రచ్ ఏరియా సెవెన్ ఇంచెస్ పెట్టాం కదండి, సెవెన్ ఇంచెస్ వచ్చేటట్టు ఈ ప్లీట్స్ పెట్టుకోండి. ఒకటి పైన నుంచి పెట్టాం కదండి ప్లీట్స్, ఇంకోటి కింది సైడ్ నుంచి పైకి ప్లీట్స్ పెట్టుకుంటూ అది కూడా బార్డర్ కుట్టుకోకుండా బార్డర్ వరకు సెవెన్ ఇంచెస్ వచ్చేటట్టు దానికి కూడా పెట్టుకో పెట్టుకోవాలండి.
కుట్టుకునేటప్పుడు బార్డర్ మీద, మనం వేసుకున్న బార్డర్ మీద కానీ లేస్ మీద కానీ ప్లీట్స్ పడకుండా చూసుకోవాలండి.
ఇలాగా సెవెన్ ఇంచెస్ పెట్టుకున్నామండి. అలాగే ఇంకొక పీస్ కూడా రివర్స్లో ప్లీట్స్ పెట్టుకోవాలి. ఈ ప్లీట్స్ పెట్టుకున్న పీసుల్ని ఇలా ఎదురెదురుగా పెట్టామండి. ఇలా పెట్టుకొని ఈ పీస్ ఇలా ఈ ఈ పీస్ ఈ పక్కకి ఉంది. ఇప్పుడైతే మనకి ఇక్కడ పీస్కి ఇక్కడ పీస్కి ఈ లెఫ్ట్ సైడ్ పీసు ఇలాగ తీసుకునేసి దీన్ని ఇలా పెట్టుకునేసి ఇలా రివర్స్లో పెట్టుకునేసి మీరు చూడండి ఇక్కడ ఇలాగ పెట్టేసి దీన్ని ఇలాగా కుట్టేసుకోవాలి. ఈ విధంగా అన్నమాట. లెఫ్ట్ సైడ్ది తీసుకొని వచ్చి ఇటు రైట్ సైడ్ దానికి పెట్టుకున్నాము. దీనికి మనం మర్చిపోకుండా ఉండేదానికి ఇక్కడ రెండు పిన్నులు పెట్టేస్తాము. ఈ విధంగా పిన్నులు పెట్టేసుకున్నాము, రెండు పిన్నులు. ఇప్పుడైతే మరలా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇటు సైడు ఈ పీస్ ఉంది కదండి, దీన్ని ఇలా ఇలాగా ఇలాగా రివర్స్లో పెట్టేసేయాలి. ఇలా పెట్టుకునేసి దీన్ని ఇక్కడ నుంచే ఇక్కడ నుంచే మరలా ఈ మూడు పీసులు ఇలా జాయింట్ అవ్వాలన్నమాట మనకి. దానికని మరలా దీనికి కూడా ఈ పీస్ ఇలా పెట్టుకున్న తర్వాత పిన్ను ఇలా పెట్టేసుకుంటున్నాము. అంటే ఈ మూడు ఒక్కసారే మనము కుట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకున్నాము. ఇప్పుడు మిషన్లో ఇక్కడ నుంచి ఇక్కడ ఇలాగ స్టిచ్ వేయాలి. మీకు ఇక్కడ గుర్తండి, ఇక్కడ మధ్యలో ఒక సెంటర్ పీస్ వస్తుంది. సెంటర్కి ఇలాగ మనము లేస్ వేసిన పీసు, ఇక్కడ కింద లేస్ వేసిన పీసు ఇలాగ వస్తాయి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇలాగ స్టిచ్ వేసేద్దాం. ఇలాగా ఈ మూడు పట్టుకునేసి మనము పెట్టిన గుండు పిన్నులు తీసుకునేసి మూడు స్టిచ్ చేసేయాలండి. దీనికి ఇంకొక స్టిచ్ కూడా వేసేయండి.
ఇక్కడ మనము ప్లీట్స్ పెట్టుకునేసి ఒక క్రచ్ ఏరియా కుట్టేసుకున్నాము.
తర్వాత మనము ఇక్కడ ఇటు సైడ్ ఉంది కదండి, దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకున్నాము. ఇలా ఫోల్డ్ చేసుకునేసి ఇక్కడ క్రచ్ ఏరియాకి ఇలాగా పిన్స్ పెట్టేస్తున్నాము.
ఇలా పిన్స్ పెట్టేసి దీన్ని ఇలా లాక్కునేసి దీన్ని ఇలా పెట్టుకునేసి దీన్ని ఈ విధంగా ఇలా బ్యాక్ తీసుకుంటామండి. బ్యాక్ తీసుకునేసి ఇక్కడ క్రచ్ ఏరియాకు ఇలాగ పెట్టేసి ఈ విధంగా జాయింట్ చేసేస్తాము, ఇట్లా వేసేస్తామండి. ఇక్కడ రెండు పోసులు, రెండు పో రెండు పీసులు, ఇక్కడ ఒక పీసు, ఈ మూడింటిని ఇలాగా కుట్టేసుకుందాము. ఇలాగా పిన్స్ పెట్టుకున్న క్రచ్ ఏరియాలని పిన్స్ తీసుకుంటూ కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్నాక మనకి వేస్ట్ బెల్ట్ వచ్చేసిందండి. నెక్స్ట్ ఇక్కడ మనము ప్లీట్స్ పెట్టాల్సిన గోచి పంచె ఇక్కడికి వచ్చింది. ఫ్రంట్కి ఒకటి, ఇక్కడ ఇంకొకటి వచ్చేసిందండి. దీన్ని ఇలా పెట్టేసుకునేసి మనకి ఇలా చూడండి ఒకసారి ఈ ఇది పట్టి ఎంత ఉందో ఆ పట్టి కిందకే రావాలండి మనం పెట్టుకునే ప్లీట్స్ అన్నీ ఇలాగన్నమాట. ఇలాగా దీన్ని ఇక్కడ ఫ్రంట్ సైడ్కి ఇలాగ పెట్టి స్టిచ్ చేస్తామండి ఫ్రంట్ సైడ్ ఒకటి. దానికోసమైతే నేను ఇలాగా ఒక పిన్ను పెట్టుకుంటున్నాను. ఒక సైడు ఇలా పెట్టానండి, ఇంకొక సైడు ఇక్కడ వచ్చింది కదండి, దీన్ని కూడా ఇలాగా మనము ప్లీట్స్ పెట్టుకోవాలండి. ఇక్కడ ఒక జాయింట్ ఉంది కదండి క్రచ్ ఏరియా, అక్కడికి ఇది ఇలాగ పెట్టేసుకోవాలి. ఒకటి ముందు సైడు, ఒకటి ఇక్కడ, ఒకటి ఇక్కడ పెట్టేసుకోవాలండి. అప్పుడు మనకి ఇక్కడ లెగ్ వచ్చేస్తుంది. ఇక్కడ కూడా నేను పిన్ను పెట్టేస్తున్నాను, ఇలాగ పెట్టేశాను. ఇక వీటిని రఫ్ చేసేసేయాలి. దీన్ని రఫ్ చేసేస్తానండి. గోసు పంచ వచ్చేసిందండి చూడండి. ఇదొక లెగ్గు, ఇదొక లెగ్గు. ఇక దీనికి మనము వేస్ట్ బెల్ట్ వేసుకోవాలండి. మనం కుట్టుకున్నాక మీకు నడుము ఏమన్నా ఎక్కువ అనిపిస్తుంది అనుకోండి ఒకవేళ, ఇంక ఇదంతా ఇప్పాల్సిన పని లేదండి. మీరు ఇక్కడ సింపుల్గా ఇక్కడ ఒక రెండు ప్లీట్స్ పెట్టేసేయండి. ఇటు సైడు ఒక రెండు ప్లీట్స్ పెట్టేసేయండి. ఇలాగా సరిపోతుంది. ఇక్కడైతే వేస్ట్ బెల్ట్కి క్లాత్ తీసుకున్నానండి. దీన్ని ఇలా జాయిన్ చేసేస్తాను. దీనికంటే ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇది సైడ్ జాయింట్ చేసేసుకుంటాను. తర్వాత ఎలాస్టిక్ వేసుకునేదానికి మడిచి కుట్టుకుంటాను. ఇంతేనండి, ఇలాగా కుట్టేసుకుంటాను. ఫైనల్గా ఇలాగా మన గోచి పంచి కుట్టేసుకున్నామండి. ఇక్కడైతే ప్లీట్స్ ఇక్కడ వస్తాయండి. ఇదో ఇక్కడ ఇక్కడ వస్తాయి. మిగిలింది బ్యాక్ సైడు, ఇటు బ్యాక్ సైడు మనము ప్లీట్స్ పెట్టేసుకున్నామండి. కాబట్టి ఇది ఇట్లా ఫ్రీగా ఉంటుందండి. అలాగే ఇక్కడ నడుముకైతే నేను ఒక సిక్స్ ఇంచెస్ వరకు వేస్ట్ బెల్ట్ వేసుకున్నానండి. దీనికి ఈ విధంగా ఎలాస్టిక్ కూడా వేసేసుకున్నాను. లెంతీ అవుతుందని చూపించలేదండి. మనకు డ్రెస్సులు కుట్టేటప్పుడు అందరికీ వస్తుంది కదండి, అందుకని నేను చూపించలేదు. ఇదైతే ఒక లెగ్ అండి, ఇది ఇంకొక లెగ్గు. ఈ విధంగా గోచి పంచి తయారైపోయిందండి. చాలా నీట్గా ఉంటుందండి. ఇంకా మా బాబు అయితే ఊర్లో లేడండి, అందుకని వేసి చూపించలేదు. తను వచ్చినప్పుడు నేను ఇది వేసి ఒక ఫోటో దీనికే తమ్నైలప్పుడు పెడతానండి. ఈ విధంగా గోచి పంచి కుట్టేసుకున్నామండి. dhoti dhoti అన్నమాట. ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ బేబీకండి ఇది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. మీరు సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మన వీడియోలు అయితే టూ హండ్రెడ్ ప్లస్ వరకు ఉన్నాయండి. నాకైతే కాస్త వాచ్ టైం తక్కువ ఉందండి. మీరు మన ఛానల్లో మీకు నచ్చిన వీడియోస్ కొన్ని చూసారంటే నాకు హెల్ప్ అవుతుందండి. కాస్త వాచ్ టైం పెరుగుతుంది, మానిటైజేషన్కి మరలా ఎలిజిబుల్ అవుతుంది. తప్పక చూస్తారని కోరుకుంటున్నానండి. Thank you for watching.